ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారికి బెయిల్ వచ్చింది, మరి కవిత గారికి బెయిల్ అంటూ కూడా ఒక చర్చ నడుస్తోంది.
వస్తారు కానీ అది ఒక దాంట్లో రాజకీయాలు చాలా ఉన్నాయి. కవిత గారు అరెస్ట్ కానీ కేజ్రీవాల్ని, అది కేజ్రీవాల్ అరెస్ట్ అయితే మరి అన్యాయం. అలాగే ఇక్కడ కూడా మా అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోవడానికి కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే కవిత వీళ్ళు టీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉన్నారు అనేటువంటి ప్రచారం జరిగింది అసెంబ్లీ ఎన్నికల వరకు.
ఎస్
పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ ఏమనుకున్నారంటే మళ్ళీ ఈసారి మనం పార్లమెంట్ కూడా ఇదే పోతే ఆమెను అరెస్ట్ చేయకుండా అది మనకు గుదిబండగా మారుతుందని ఆమెను అరెస్ట్ చేసి ఎన్నికలు అయ్యేదాకైతే వదలరు అనేది మనలాంటి వాళ్ళకు స్పష్టంగా మనకు తెలుసు.
అవును.
ఆమెను ఎన్నికలు అయ్యేదా ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం వచ్చేసింది కేంద్రంలో. తర్వాత ఇక్కడైతే మొత్తం టీ బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఓడిపోయింది. మరి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్యన ఏమైనా అవగాహన కుదురుతుందా, లేక అలయన్సు అలా ఏమైనా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ప్రధానమైన ప్రతి ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ
ఇక్కడ ఒక్క సీటు కూడా రాకపోయేసరికి లైట్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది.
కాబట్టి మీకు ఈ టీఆర్ఎస్ పార్టీ దానికి బేస్ ఉంది, థర్టీ నైన్ పర్సెంట్ ఓట్లు పడ్డాయి వాళ్ళకు.
రైట్.
కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకు వచ్చిన తేడా ఒకటి రెండు పర్సెంటే. కానీ మన పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు ఇది రీజనల్ పార్టీ, ఇంత ఉప ప్రాంతీయ పార్టీ అయిన దేశ స్థాయికి పోతుందా, ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు? ఆ తర్వాత అయినా ఒక తెలంగాణ పేరు మీద వచ్చినటువంటి పార్టీ అది జాతీయ పార్టీకి ఎందుకు మారాలి, తెలంగాణ ఇంట్రెస్ట్నే కాపాడొచ్చు కదా అనే దాంట్లో తెలంగాణ ప్రజలు పోయారు. అందుకని పార్లమెంట్ ఎన్నికలు వీళ్ళు ఓట్లు వేయకుండా భారతీయ జనతా పార్టీకో కాంగ్రెస్కో వేశారు. కనుక పూర్తిగా పార్టీ చాలా నష్టపోయింది. కనుక ఇవాళ మనం రాజకీయాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ఇప్పుడు కవిత గారి అరెస్ట్ కానీ ఇవన్నీ కూడా అవి రాజకీయాల చుట్టే తిరుగుతుంది. కానీ జెన్యూన్గా ఆమె నిజంగానే దాంట్లో ఉందా, liquor scam లో ఉందా లేదా, ఎవిడెన్స్ ఏమిటి అనేది ఏం లేకుండా ఇప్పుడు మీరు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, అదే స్కామ్, ఆయనకు బెయిల్ ఇచ్చారు. మరి ఈమెకి ఎందుకు బెయిల్ ఇవ్వాలని మీ ప్రశ్న ఏదైతుందో, మరి ఎందుకు ఇవ్వలేని జనం అడుగుతారు కదా. కేజ్రీవాలే దాంట్లో ఉన్నాడంటే, ఒక ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయినట్టంటే ఆయనకు బెయిల్ ఇచ్చినప్పుడు న్యాయ వ్యవస్థ కూడా చెప్పే సమాధానం ఏమిటి? ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ను సిసోడియా అంటే ఆయన సంవత్సరం అయింది, ఇంకా సంవత్సరం కంటే ఎక్కువ అయింది ఆయన తీసుకు ఆయన మీద మన ఎందుకు ఆయనకి ఎందుకు బెయిల్ ఇవ్వడం లేదు?
అవును
వీళ్ళందరూ ఒకటే స్కామ్, అన్ని స్కామ్లో ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకంగా మీరు రియాక్ట్ అవుతున్నారు.
అవును.
న్యాయ వ్యవస్థ కూడా జవాబు చెప్పాల్సి వస్తుంది, ఎందుకు కొందరికి బెయిల్ ఇస్తున్నారు, ఎందుకు కొందరికి బెయిల్ ఇవ్వడం లేదు అనేటువంటిది. ఈ డిఫరెన్స్ ఏదైతుందో ఇది న్యాయ వ్యవస్థ యొక్క అంటే దాన్ని చూసే పద్ధతి, న్యాయ నిర్ణయ పద్ధతి ఏదుందో దాని మీద న్యాయ వ్యవస్థ కూడా సమీక్షించుకోవాలి. ఒకే న్యాయం, చట్టం ముందర అందరూ సమానం అన్నప్పుడు చట్టాన్ని మీరు డిఫరెంట్గా అప్లై చేయడానికి రాదు. స్కామ్ ఒకటే అయినప్పుడు పనిష్మెంట్ ఒకటే ఉంటుంది. కానీ అదే స్కామ్లో ఉన్న వాళ్ళని కొందరికి ఎక్కువ పనిష్మెంట్, కొందరికి తక్కువ పనిష్మెంట్, అది రూల్ ఆఫ్ లా అనేటువంటి స్పిరిట్ ఆఫ్ the లాకు అది వ్యతిరేకంగా అవుతుంది.
అండ్ ముఖ్యంగా ఎన్డీఏ నేతలు మోదీపై కాస్త అసంతృప్తిగా ఉన్నారు అని వ్యాఖ్యలు వస్తున్న నేపథ్యంలో మరోపక్క రాహుల్ గాంధీ గారు కొంతమంది ఎన్డీఏ నేతలు మాతో టచ్లో ఉన్నారు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎలా చూడాలంటారు?
Modi style of working, Jaganmohan Reddy style of working, Mamata style of working, K C R style of working, మీరు ఈ ఈ మోడల్ చూస్తే అందరూ ఒక రకంగా కొంత కాస్త కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్ ఉంది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ పార్టీలన్నీ కూడా లీడర్ సెంట్రిక్ అయిపోయాయి. ఇది parliamentary system of government, parliamentary system of government cabinet system of గవర్నమెంట్గా మారింది. కొంతకాలంగా క్యాబినెటే cabinet prime minister system of గవర్నమెంట్గా మారింది. అంటే ఇదేమైంది, ప్రెసిడెన్షియల్ సిస్టమ్గా మారింది. వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తే వాళ్ళు ఈ ఫెడరల్ సిస్టమ్ కాకుండా ఇంకొక రకంగా తేవాలని వాళ్ళు ఆలోచించారు. మెజారిటీ రాలే కాబట్టి తాత్కాలికంగానైనా ఆ చర్యను వాళ్ళు విరమించుకున్నారు. లేకపోతే రాజ్యాంగాన్ని మార్చాలని వాళ్ళకు ఉంది. ఇది ఒక నాయకుడి మీద, ఇది ఇందిరాగాంధీ దగ్గర నుంచి జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి కూడా జరుగుతున్నది. ప్రాంతీయ పార్టీలు కూడా మళ్ళీ అగైన్ లీడర్ సెంట్రిక్. కేసీఆర్ గారే తెలంగాణ తెచ్చారు, తెలంగాణ తెచ్చింది ప్రజలు, అందరూ కేసీఆర్ మీద డిపెండెంట్ కనుక కేసీఆర్ గారు కేసీఆర్ గారిని ఆయన ఇమేజెస్ను పెంచడం.
అవును.
ఇవాళ భారతీయ జనతా పార్టీలో వ్యక్తిగతంగా మాట్లాడితే చాలామంది they may not be happy. ఆయన పద్ధతి కానీ, ఆయన మెథడ్ కానీ, ఆయన the way he deals with the colleagues, మినిస్టర్తో ప్రతి మినిస్టర్కు లోపల ఎక్కడో ఉంటుంది, గౌరవించడం లేదు, మన మాట వినడం లేదు, నాకు స్వేచ్ఛ లేదు. ఇవాళ ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ పోతే మాకేం స్వేచ్ఛ ఉందండి, మాకేం నిర్ణయ అధికారం ఉంది, అంతా అయింది అని అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు మినిస్టర్స్. నేనే వెళ్ళి కలిసినప్పుడు కూడా ఈ ఇది కాస్త చేయండి మీరు కన్సర్న్ మినిస్టర్ కదా అంటే మనకేం పవర్స్ ఉన్నాయి సార్, అక్కడ పోవాలి అని అనేవాళ్ళు. కనుక మీరు ఈ డెమోక్రసీలోనేమో పార్టిసిపేషన్, కానీ డెమోక్రటిక్ గార్బులు ఒక ముసుగులు ఒక అథారిటేరియన్ మోడల్ పనిచేస్తున్నది. కనుక ఈ గ్యాప్ మనకు నిరంతరంగా కనిపిస్తుంది. ఏమిటి అసలు లీడర్ సెంట్రిక్ మోడల్ కాదు కదా పార్లమెంటరీ సిస్టమ్ అంటే. ఐదు వందల నలభై మంది మెంబర్స్ పార్లమెంట్ ఉన్నారు, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు, వాళ్ళ అనుమతి కావాలి, వాళ్ళందరినీ గౌరవించాలి, వాళ్ళ లక్షల మంది ప్రజలు వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారు అని కాకుండా ఈ లక్షల మంది రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు కూడా మోడీ గారి వల్లనే మనం అధికారంలోకి వచ్చాము అని అనుకోవడం వలన ఇది కొంతకాలంగా ఉంది. బహుశా మన కల్చర్లో కూడా ఎక్కడో దానికి రూట్స్ ఉండి ఉంటాయి. కానీ ఇది డెఫినెట్గా కొందరు అన్హ్యాపీ ఉంటారు.
మరి రాహుల్ గాంధీ గారితో టచ్లో ఉన్న మాట వాస్తవమే అనుకోవచ్చా?
అంటే ఇక అది రాజకీయాల్లో సర్వైవల్ మెకానిజం లాగా.
మరి ఒకవేళ అదే జరిగితే ఈ సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయే అవకాశం కూడా ఉంది కదా.
అంటే అది అంటే ఇప్పుడు వా వాళ్ళలో బీజేపీ వాళ్ళు ఎవరు రారు.
బీజేపీ పార్టీకి ఉన్న స్ట్రెంత్ ఏమిటంటే వాళ్లకు వాళ్ళకు ఆర్ఎస్ఎస్ ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ చాలా బలమైన సంస్థ. దానికి ముప్పై లక్షల మంది మెంబర్సు, దానికి విపరీతమైన స్ప్రెడ్ ఉంది, దానికి ఒక భావజాలం ఉంది. అది ఈ పార్టీకి కింద ఒక బేస్, అది దాని మీద ఈ పార్టీ నిలబడి ఉంది.
బేస్మెంట్.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘం కూడా ఒక దశలో మోడీ గారి యొక్క పాలనా విధానం మీద కానీ ఆయన వ్యక్తిగతం మీద కూడా మొన్న ఆర్ఎస్ఎస్ చీఫే మనకు వినయం ఉండాలి, మనం కొంత ఆరోగెన్స్ ఉండకూడదు, మాడిస్తూ ఉండాలి అనేదాకా వెళ్ళాడంటే ఇంతకాలంగా వాళ్ళే ఈ పార్టీని నిలబెట్టారు.
అవును.
కానీ వాళ్ళే ఒక దశ వచ్చేవరకు they are not happy అంటే ఆయనతో పనిచేస్తున్న వాళ్ళు పెద్ద హ్యాపీగా ఉంటారని మనం అనుకున్నాం. అవకాశం వస్తే వాళ్ళందరూ కాస్త వేరే పోయేది. కానీ అందరినీ ఏది కల్పించిందంటే ఒకటేమో హిందూ రాష్ట్ర అనేది, ఒకటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ యొక్క వాళ్ళ బలం ఏదైతుందో, వాళ్ళ సంఖ్యాబలం ఏదైతుందో అది ఇవాళ భారతీయ జనతా పార్టీ. కనుక భారతీయ జనతా పార్టీ నుంచి తొందరగా అట్లా ఎంపీలు పోవడము, స్ప్లిట్ కావడము అనేది ఉండదు.